Welcome to AP News TV. Srikakulam జిల్లా ఆమదాలవలస మండలం కొర్లకోట గ్రామంలో గల సన్ రైజ్ స్కూల్లో శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. భారతదేశ భౌతిక శాస్త్రవేత్త సర్ సివి రామన్ కనుగొన్న రామన్ ఎఫెక్ట్ పురస్కరించుకుని ప్రతి ఏడాది ఫిబ్రవరి 28వ తేదీన సైన్స్ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని పాఠశాల ప్రిన్సిపల్ కళాధర్ పూర్ణిమ తెలిపారు. విద్యార్థుల్లో సర్వతోముఖాభివృద్ధి పెంపొందేందుకు ఇటువంటి కార్యక్రమాలు చాలా బాగా ఉపయోగపడతాయని అన్నారు. విద్యార్థులు పాఠశాలలో వివిధ ప్రాజెక్టులను ప్రదర్శించారని తెలిపారు. ఈ పాఠశాలలో 9వ తరగతి విద్యార్థి సనపల సాయి కుమార్ తయారు చేసిన జేసీబీ నమూనా ముఖ్యంగా పలువురిని ఆకట్టుకుందని అన్నారు. విద్యార్థుల్లో నైపుణ్య అభివృద్ధికి ఆలోచన విధానం, కృత్యాధార ప్రయోగాలు పెంపొందించడమే తమ లక్ష్యమని అన్నారు.
My name is Sai Kumar. I'm studying ninth class, Korlakota Sunrise School. ఈరోజు మా స్కూల్లో సైన్స్ డే సందర్భంగా మేము సైన్స్ డే ప్రాజెక్టులు ఎన్నో చేస్తున్నాము. మా ప్రిన్సిపల్ సార్ మరియు టీచర్స్ అందరూ మాకు బాగా చేయాలని సౌకర్యాన్ని ఇచ్చారు. అందుకే ఈరోజు మా స్కూల్లో రకరకాల ప్రాజెక్టులు మరియు ఎన్నెన్నో ప్రాజెక్టులు చేస్తున్నాము. అందుకే ఈరోజు సైన్స్ డేగా జరుపుకుంటున్నాము. Thank you.
Good morning to all. మేము సన్ రైజ్ స్కూల్ కొర్లకోట. ఈ స్కూలు మనము ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా సర్వతోముఖాభివృద్ధి పిల్లల్లో డెవలప్ రావాలి అనే ఉద్దేశంతో సైన్స్ ప్రాజెక్ట్స్, మ్యాథ్స్ ప్రాజెక్ట్స్ అనే కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము. చదువు, సాంకేతికత రెండు కూడా పిల్లల యొక్క అభ్యున్నతికి ఎంతో అవసరం కాబట్టి ఆ విధంగా మేము ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాము. సర్వతోముఖాభివృద్ధి డెవలప్ తీసుకొచ్చి పిల్లల్లో ఉన్నత స్థాయికి చేర్చుకునే విధంగా, చేరే విధంగా మా యొక్క కృషి ఎల్లప్పుడూ ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. మాది సన్ రైజ్ స్కూల్ కొర్లకోట. ఈరోజు పిల్లలకి సైన్స్ డే సందర్భంగా పిల్లలకి ఓన్లీ ఎడ్యుకేషన్, ఓన్లీ చదువు ఒకటే కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలి, సాంస్కృతిక ప్రోగ్రామ్స్ కూడా కావాలి. అందులో భాగంగా ఈరోజు సైన్స్ డే చేయడం అనేది జరుగుతుంది మా స్కూల్లో. Thank you.